హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై అండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రొయ్యల ఫ్రై అనేది రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. చెప్పడం కాదండి, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది, అంత బాగుంటుంది. ముందుగా అయితే దీనికి కావాల్సినవి హాఫ్ కేజీ కానీ కేజీ కానీ రొయ్యలు తీసుకొని మంచిగా పైన పొట్టు తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇందులో పసుపు సాల్ట్ వేసి రొయ్యలు అనేవి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా చేసిన దానివల్ల దీంట్లో ఉన్న నీసు స్మెల్ అంతా పోతుంది అనమాట. అయితే మనకు గ్రేవీకి కావాల్సినవి వచ్చేసి 2 ఆనియను, 3 టమోటోస్, 3 పచ్చిమిర్చి. ఇవన్నీ సన్నగా నీట్గా కట్ చేసుకుందాము. ఇలా సన్నగా కట్ చేసుకున్న దానివల్ల మన గ్రేవీ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇదంతా పక్కన పెట్టేసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు అనేవి యాడ్ చేసుకుందాము. ఆవాలు వేడెక్కనిచ్చి ఆనియన్ కూడా యాడ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఏ కూర చేసినా టేస్ట్గా రావాలంటే అందులో వేసే మసాలాలు చేసే విధానాన్ని బట్టి కూర అనేది టేస్ట్గా వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, కూర అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే దీంట్లో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టిన రొయ్యలను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఇలా నానబెట్టుకుని తీసుకుంటే మనకు రొయ్యల్లో ఉన్న నీసు స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడు రొయ్యలన్నీ సపరేట్ చేసుకొని మనం ఆనియన్స్లో యాడ్ చేసుకుందాము. ఈ కూర రైస్లో కానీ చపాతీలో కానీ మనం పప్పు చేసుకున్న పప్పులో కానీ రసంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. ఇప్పుడు రొయ్యలన్నీ యాడ్ చేసిన తర్వాత నేనైతే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, అంటే టేస్ట్ తగ్గంత ఉప్పు, టేస్ట్ తగ్గంత కారం యాడ్ చేసుకోండి. పసుపు అయితే చిన్న టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా తయారు చేసింది వేస్తే కూర టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ 2 చిన్న స్పూన్తో ధనియాల పొడి, పట్టా మగ్గ పొడి హాఫ్ టీ స్పూను, మిరియాల పొడి హాఫ్ టీ స్పూను. మిరియాల పొడి ఖచ్చితంగా వేయండి. మిరియాల పొడి చేపల కూరలో కానీ రొయ్యల కూరలో కానీ అట్లా వేస్తే మనకు నీసు స్మెల్ అనేది ఉండదండి. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత చూడండి, రొయ్యల్లో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయి డ్రైగా వచ్చేసాయి కదండి. ఇప్పుడు టమోటా యాడ్ చేయండి. ఈ టమోటా ఇప్పుడు యాడ్ చేసిన దానివల్ల కూర టేస్ట్ అనేది చాలా అంటే చాలా పెరుగుతుందండి. టమోటా కూడా ఈజీగా ఉడికిపోతుంది మనకు. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే చూసారా, టమోటా అనేది ఎక్కడ కనిపించకుండా ఉడికింది కదండి. కూర టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చెప్పడం కాదు, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి ఎంత బాగుందో. ట్రై చేస్తే ఏదైనా బాగుందో బాగాలేదో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, కామెంట్స్ ద్వారా ఎలా వచ్చిందో చెప్పండి. నన్ను ఆదరిస్తున్న అందరికీ నా తరపున కృతజ్ఞతలండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. Bye friends.